అందరికీ నమస్కారం అండి. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా Tularashi జాతకులకు రేపటి నుంచి గ్రహాలన్నీ కూడా అనుకూలవంతంగా ఉండడం వల్ల Tularashi వారు రేపటి నుంచి అదృష్టాన్ని విపరీతంగా పొందబోతున్నారు. ఇక ఎప్పటి నుంచో ఎవరైతే మిమ్మల్ని అవమానాలకు, ఇబ్బందులకు గురిచేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారిపై మీరు విజయాన్ని సాధించగలుగుతారు. అయితే అసలు ఈ Tularashi వారికి రేపటి నుంచి ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి జరగబోతున్నాయి అనేటటువంటి ఆసక్తికరమైన విషయాలతో పాటుగా మీరు ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు మీ జీవితంలో కలుగుతాయి అనేటటువంటి ఈ పూర్తి వివరాలు కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇక రేపటి నుంచి గ్రహాలన్నీ అనుకూలంగా ఉండడం వల్ల Tularashi వారి జీవితంలో విజయాలను సాధిస్తారు. మీ యొక్క జీవితం ఎలాగైతే మీరు ఉండాలని కోరుకుంటున్నారో అదేవిధంగా మీ యొక్క జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. అదేవిధంగా మిమ్మల్ని గతంలో అవమానించి బాధలకు అవమానాలకు ఎవరైతే గురి చేశారో, అంటే నలుగురిలో మిమ్మల్ని చిన్న చూపు చూడడం, ప్రతి ఒక్క విషయంలో మిమ్మల్ని బాధ పెట్టే విధంగా అంటే దురుసుగా మాట్లాడడం, ఇలాంటివన్నీ కూడా ఎవరైతే మీకు చేశారో ఇప్పుడు వారు ఆ తప్పులను తెలుసుకుంటారు. వారికంటే కూడా మీరు పై స్థాయికి వెళ్ళబోతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా మీ డెవలప్మెంట్తో వారికి బుద్ధి చెబుతారు. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటారు. మిమ్మల్ని చీకొట్టిన వారే మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. ఇక ఈ యొక్క Tularashi లో పుట్టినవారు ఈ సమయంలో అత్యున్నత స్థాయిలో ఉండబోతున్నారు. ఎందుకంటే గ్రహాలన్నీ కూడా ఇప్పుడు మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి దీని కారణంగా మీకు పట్టుదల అనేది చాలా విపరీతంగా పెరుగుతుంది. గతంలో మిమ్మల్ని ప్రతి ఒక్కరు కూడా బాధ పెట్టడం వల్ల ఏ పని చేసినా కూడా రివర్స్లో అది మీకు మిశ్రమ ఫలితాలు అనేవి రావడం వల్ల దీంతో మీరు బాధకు గురయ్యారు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా అంటున్నారు, మేము విజయం సాధించలేకపోతున్నాము, ఏం పని చెయ్యాలి అని అనుకున్నప్పటికీ కూడా ఏదో ఒక ఆటంకం అడ్డంకి వస్తుంది అని చెప్పేసి మీలో మీరు ఎంతో కుమిలిపోతూ బాధపడుతూ ఉన్నారు. కానీ ఇక మీదట అంటే రేపటి నుంచి మీకు ఎంతో అనుకూలవంతంగా ఉండబోతుంది. మీరు పనుల విషయంలో ఎంతైతే ప్రయత్నం చేస్తారో అంతే ఉన్నత స్థాయికి మీరు వెళ్తారు. ఇక రేపటి నుంచి మీరు ప్రయత్నం చేసిన దానికి, మీరు కష్టపడిన దానికి తగిన ఫలితం అనేది తప్పకుండా మీరు మీ కళ్ళతో మీరే చూస్తారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో, అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అనుకూలంగా ఉండబోతుంది.
ఇక Tularashi వారి యొక్క ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే కనుక ఆర్థిక పరంగా మీరు డబ్బును బాగా సంపాదించగలుగుతారు. ఇంతకుముందు ఈ Tularashi వారు డబ్బును బాగానే సంపాదించేవారు. కానీ గతంలో మీకు అనుకూలంగా లేకపోవడం వల్ల మీకు ఖర్చులు అనేవి విపరీతంగా పెరిగిపోయేవి. ఇంట్లో అధికమైన ఖర్చుల వలన లేదా అనారోగ్య సమస్యల వలన లేదా వివిధ కారణాల వల్ల వచ్చిన డబ్బులన్నీ కూడా అనుకోకుండా ఖర్చు రూపంలో బయటకు వెళ్ళిపోతూ ఉండేవి. దీని కారణంగా వచ్చిన డబ్బులు ఎలా పొదుపు చేయాలి అని ఆలోచన చేస్తూ మీరు ఎంతో బాధపడేవారు. కానీ రేపటి నుంచి మీకు ఆర్థికపరమైన విషయాల్లో అనుకూలత అనేది చాలా బాగా కనిపిస్తుంది. ఇక మీరు ఆర్థిక పరంగా చాలా డబ్బులను, చాలా అంటే చాలా డబ్బును సంపాదించగలుగుతారు. మీకు డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. ఇక ముఖ్యంగా వ్యాపారాలు చేస్తున్న వారు గతంలో ఎందులోనైనా పెట్టుబడులు పెట్టిన వారికి ఆ పెట్టుబడులు ఇప్పుడు మంచి మంచి లాభాలను తీసుకువస్తాయి. ఇక ఉద్యోగాలు చేస్తున్న వారికి ప్రమోషన్స్, జీతాలు పెరగడం వలన మీరు ఆర్థిక పరంగా సెటిల్ కావడం జరుగుతుంది. ఇక సమాజంలో మంచి పేరు, గౌరవ మర్యాదలు అనేవి కూడా మీకు పెరుగుతాయి. ఉన్నత స్థాయికి కూడా మీరు వెళ్ళబోతూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే ఇదివరకు మీ జీవితానికి ఇప్పుడు రాబోయే మీ జీవితానికి ఎంతో తేడా అనేది మీ కళ్ళతో మీరే చూస్తారు, ఆశ్చర్యపోతారు. అంతలా మీ జీవితం అనేది ఈ సమయంలో అద్భుతంగా మారబోతూ ఉంది. ఇక ఈ సమయంలో ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టాలని చూస్తే గనక మీరు వారికి సరైన రీతిలో బుద్ధి చెప్తారు. అయితే ఇదివరకు మిమ్మల్ని ఎవరు ఎన్ని మాటలు అన్నా కానీ ఈ తులారాశి వారు ఒక్కసారి కూడా అంటే వారి మాటలు పట్టించుకోకుండా మళ్ళీ వాళ్ళతో కలిసి సంతోషంగా ఉండాలని, వారితో మాట్లాడాలని ప్రయత్నం చేస్తూ ఉండేవారు. కానీ వాళ్ళు మాత్రం మిమ్మల్ని అస్సలు పట్టించుకునేవాళ్ళు కాదు. అంటే కొంతమంది మిమ్మల్ని బాధ పెట్టి అవమానించినా సరే మీరు వారితో మాట్లాడేవారు కాదు. కానీ ఇప్పటి నుంచి మొత్తం వేరే, వారే మీ దగ్గరికి వచ్చి మాట్లాడాలి అని రిక్వెస్ట్ చేస్తారు. అలాగే మీతో కలిసి ఉండాలనే ప్రయత్నం కూడా చేస్తారు. అంతలా మీ జీవితం అనేది రేపటి నుంచి మారబోతుంది. ఇక ఈ సమయంలో ఒక శుభవార్త కూడా వినబోతున్నారు. ఇక Tularashi వారికి మీ కుటుంబం విషయంలో కానీ, ఉద్యోగం విషయంలో కానీ, మీ వ్యక్తిగత జీవితం విషయంలో కానీ కొన్ని శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఇక Tularashi వారు ఎన్నో రోజులుగా బంగారు ఆభరణాలు కొనాలని ప్రయత్నాలు చేసి ఆర్థిక పరంగా డబ్బు సరిపోక ఆగిపోయినట్లయితే కనుక ఇక మీదట మీరు ఏది కొనాలి అని ఆలోచన చేసినా తప్పకుండా కొనుగోలు చేసే అవకాశం అయితే బలంగా ఉన్నది. అలాగే వాహనం కానీ స్థలం కానీ ఏదైతే కొనుగోలు చేయాలని మీరు అనుకుంటున్నారో వాటికి కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇక మీ విషయంలో చూసుకున్నట్లయితే మీరు ఎక్కువగా బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే సూచనలు మీ జాతకంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి Tularashi వారు ఎక్కువగా బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఇక ప్రతి ఒక్కరి జీవితంలో గ్రహాలు అనుకూలంగా ఉండడం మూలంగా మీ జీవితం చాలా బాగుంటుంది. ఇక మీకు ఇప్పుడు గ్రహాలన్నీ బాగున్నాయి కాబట్టి మీరు ఏ పనులు చేసినా అందులో సక్సెస్ను సాధించడంతో పాటుగా ఎంతో మంచిగా మీరు లాభాలను కూడా పొందుకుంటారు. ఇక ఈ సమయంలో మీకు అదే జరుగుతూ ఉంటుంది. మీకు ఎంతో అనుకూలవంతమైన శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు.
ఇక మీ ఇంట్లో ఏదైనా శుభ కార్యక్రమం చేయాలని అనుకున్నా, లేదా ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా, లేదా ఎంతో కాలంగా కొత్తగా పని మొదలు పెట్టాలి అని ఆలోచన చేస్తున్నట్లయితే ఈ సమయంలో మీరు అనుకున్నవన్నీ కూడా మొదలు పెట్టుకోగలుగుతారు. ఎందుకంటే మీకు ఈ సమయం అనుకూలంగా ఉంది కాబట్టి మీరు ఈ సమయంలో ఏది స్టార్ట్ చేసినా కానీ తప్పకుండా సక్సెస్ని సాధిస్తారు. అలాగే ఎంతోమంది సపోర్ట్ అనేది మీకు లభిస్తుంది. చాలామంది మీకు ఈ సమయంలో సపోర్ట్ చేస్తారు. మీరు విజయం సాధించే వరకు కూడా వారు మీ వెంటే ఉంటారు. ఇక తులారాశి వారి వ్యక్తిగత జీవితం కూడా చాలా బాగుంటుంది. అలాగే మీ యొక్క ఆరోగ్యం విషయం కూడా చాలా మెరుగ్గా ఉంటుంది. ఇక మీకు మిశ్రమ ఫలితాలు అనేవి అస్సలు కూడా కనిపించడం లేదు. ఇక తులారాశి వారికి ఇప్పటి వరకు వివాహం జరగడం లేదని బాధపడుతూ ఉన్న వారికి మంచి సంబంధాలు కూడా కుదిరే అవకాశాలు ఉన్నాయి. ఇక సంతానం కలగడం లేదని బాధపడే దంపతులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో సంతానం కలగబోతుంది. మీ యొక్క కుటుంబ సభ్యులతో ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. ఇక మీ కుటుంబ సభ్యుల నుంచి మనస్పర్ధలు పూర్తిగా తొలగిపోతాయి. బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ ఏవైనా గొడవలు ఉంటే ఈ సమయంలో అవి పూర్తిగా తొలగిపోతాయి. ఖచ్చితంగా మీరు విజయాన్ని అయితే సాధించబోతున్నారు. కాబట్టి మీకు వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని అస్సలు కూడా వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. భవిష్యత్తు గురించి ఆలోచన చేయండి. గతంలో ఆగిపోయిన అన్ని ముఖ్యమైన పనులు కూడా ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా మీకు అనుకూలవంతంగా ఉంటుంది. ఎలాంటి మిశ్రమ ఫలితాలు కనిపించడం లేదు. కాబట్టి ఈ తులారాశి వారిలో వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని మీరు అస్సలు కూడా వదిలిపెట్టుకోకుండా వినియోగించుకోండి. ఇక తులారాశి వారు ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీ పూజను క్రమం తప్పకుండా చేయండి. అలాగే రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయాన్నే గోమాతకు ఆహారంగా అందించండి. ఈ విధంగా మీరు చేసుకున్నట్లయితే కనుక మీ జీవితంలో మీరు మరిన్ని శుభ ఫలితాలను పొందుకుంటారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో తులారాశి వారు ఎవరైనా ఉంటే కనుక వీడియోని వారికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.